కయుద్దానికి మేము సం siddam మేము సం siddam మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దయనా ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దయనా ప్రతి ఇంట్లో పండగలే తెస్తడు తూరు కంటి రేపా పాడ కదిలి 나వు సమరాన దూకినాడు వరద రాజులన్నా నీ సైన్యం అవుతామె వరద రాజులన్నా చంద్రన్నాండ ఉంది వరద రాజులన్నా జయభేరి మోగుతాది వరద రాజులన్నా మా పొద్దు టూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన మనల కడుపులోన పెట్టుకొని చూస్తడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయనా రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము జనమే తన ప్రాణమై పొద్దు టూరు చేస్తున్నడు చూడు అన్న ధర్మ యుద్ధము అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం శత్రువైనా దంబడో అనే వరద రాజులన్నా జనరథం ఎక్కి వచ్చే వరద రాజులన్నా చంద్రన్నాండ ఉంది వరద రాజులన్నా జయ మోగుతాది వరద రాజులన్నా మా పద్దు టూరు పద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన నిప్పుల కొలిమేను పెద్ద అంటే చైతన్య పిడికి నమ్మిన తన జనమును అన్నయ్య కాస్తాడు చాబి మాట తూట మనసే పువ్వుల తోట చేసిన మంచ చూపును గెలుపు బాట ఆంధ్ర రాజకీయాల్లో ఎగిసిన పజాకెరటము పెద్ద ఆయన అంటే అరవీరక పసుపు చెండా ఎత్తి నాడు వరధరాజులన్న పరశురాముడి రూపం వరద రాజులన్న చంద్రుంది వరధరాజులన్న జయరి ఒదుటూరు సిద్ధమాయ కుంది రాజు పలు కన్యక పరమేశ్వరి ఆశీస్సులు ఉన్నవి అల్లాయ దీవెనున్నది రాక్షస పాలననే అంతం చేయంగా పెద్ద పచ్చపేద జనసాయంగా సాయంగా చంద్రన్న లోకేశుడి చైతన్యమున్నది పెన్న నది లాంటి స్వచ్ఛ ప్రేమ పెద్దాయ నది మన తెలుగుదేశమే రో పేదోళ్ళ పెన్నిది సైకిల్ కే ఓటెయ్యి అదే మనకు మంచిది చంద్రన్న అండ ఉంది వరద రాజులన్నా జయ భేరి మోగుతాది వరద రాజులన్నా మా పద్దు టూరు పద్దు పడుపు నువ్వే పెద్దాయన ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయనా కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం మున్సిపాలిటీ మంత్రి ఈ జనసంధానాన్ని చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ తప్పక గెలుస్తుంది గెలుస్తారని ఒక నమ్మకము అవన్నీ కలుగుతున్నాయి పెరుగుతున్నాము చేరి బలమీటర్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి చేర్చుకోవాలంటే కూడా ప్లేస్ అంటే కూడా మాకు అయినా కూడా మాకు ఓపిక పుష్ప పుష్పకరిమానం లాంటిది తెలుగుదేశం పార్టీ పరిమాణం లాంటిది ఎందుకంటే ఎందరు వచ్చినా కూడా ఒక సీటు మీద ఖాళీ ఉంటాయి చేర్చుకుంటానే ఉంటాం మొట్టమొదటిగా మీ అందరికీ కూడా ఒక మాట చెప్పాలా బీసీ గురించి బీసీ అంటే ప్రతి పార్టీకి కూడా బ్యాక్ బ్యాక్వర్డ్ క్యాస్ కాదు బెస్ట్ క్యాస్ బీసీ అంటేనే బెస్ట్ క్యాస్ మనిషికి గన్నమ్మకం ఇలాంటిదో బీసీ అనే వ్యక్తి కూడా బీసీ అనే ఓటర్ కూడా మనం వేసే ఓట్లతో బీసీ ఎస్సీ ఎస్సీ మైనార్టీలు వేసే ఓట్లు ప్రతి పార్టీ కూడా ముందంజ ఉంటుంది అలాగే బీసీ కాలనీలు ఎందుకు గతంలో లేదు ఇందిరాగాంధీ కాలం అంటే మేము చిన్నతనంలో స్థలంలో ఏ పొద్దున తెలియదు ఎన్టీ రామారావు వచ్చినాక ప్రతి చోట బీసీ కాలేజీలు ఈ పొద్దు ఇవన్నీ కూడా వెలిసినాయంటే కదా రామారావు టైం నుంచి వస్తున్నాయి తెలుగుదేశం హయాంలో చాలా మంది తెలుగుదేశం పార్టీ చేరడం జరిగింది ముఖ్యంగా సీనియర్ నాయకులు గుద్దు డి అభ్యర్థి నద్దాల వరదారెడ్డి గారి సంవత్సరంలో కొత్తపల్లి సర్పంచ్ సీనియర్ నాయకులు శివచంద్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ సోమరావుల పల్లె పెట్టే నగర్ మా అందరికీ చాలా దూరం నుంచి తెలిసిన ఏరియా ఇక్కడ కొట్టాలు ఉండేటివి ఇండస్ట్రీ ఏరియాను రెవెన్యూ ఏరియాలో మార్చి వరద గారి ఆ రోజుల్లో ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్యలో రాజశేఖర రెడ్డి గారికి చెప్పి ఈ ప్రాంతం అంతా పట్టాలు ఇవ్వడం జరిగింది ఆ రోజుల్లో ఉండే కొంతమంది పెద్దలు ఇక్కడ ప్రస్తుతం లేరు బిజినా సీని హెచ్చరి సుబ్బరావు గారు హెచ్చరేమి సీనియర్ నాయకులంతా ఇక్కడ ఈ ప్రాంతం గురించి మళ్ళీ అందరం తెలుగుదేశం పార్టీలో ములం మంతా ఎన్టీ రామారో పిలక మంతాలకు ఖచ్చితంగా ఆ రోజు పార్టీ స్థాపించి ప్రజలే దేవుళ్ళు ప్రజలే ఈ సమాజానికి భాగం చేసేటోళ్ళు అనే ఆలోచనతో పార్టీ పట్టడం జరిగింది ఈ సైడ్ మీరు వాస్తవం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పేరు పేరున స్వాగతం ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కింద ఇండస్ట్రీస్ కింద ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రి నేదుమల్లి జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడి వరద రెడ్డి గారు రెవెన్యూ మార్పించి మీ అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఇక్కడ ఉండే స్థలాలను మీరు ఎవరన్నా కావాలంటే అమ్ముకోవడం గాని లేదా పాడెక్కించుకోవడం గాని పేరు మార్చుకోవడం గాని చేస్తున్నారు మీకు హక్కు వచ్చిందంటే ఆ రోజు కేవలం వరదరాజు రెడ్డి గారి చలవే ఆయన చలవులనే వీరందరూ కూడా మీరు దీనికి స్థలానికి హక్కుదారులు అయినారు లేకపోతున్నాను అదే విధంగా కొంతమంది ఈ ప్రాంతం ఒక రెండు సార్లు ఎమ్మెల్యే అయితేనే ఈ ప్రాంతం నాది ఈ ఏరియా అంతా మాది మేమే దీనికి హక్కుదారులము మేమే రాజులం అంటున్నారు ఈ చిమ్ములు పెట్టినప్పుడు పొలములు చేరినట్టు ఏ కొన్నాయి ప్రాంతము ఇది నా ప్రాంతం అనే దానికి ఖచ్చితంగా ఈ ప్రాంతం మీది హక్కుదారులు మీరందరూ కూడా తప్పకుండా కూడా రాబోయే ఎన్నికల్లో ఉద్రాల్లి గారికి ఓటేయ్యారా తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశారని నీ చేత కాదు ఇంకెవరి చేత కాదు నేను తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయడం కాదు మీరందరూ కూడా మీ మద్దతును ఉద్రాల్ రెడ్డి గారికి భూపేశ్ రెడ్డి గారికి ప్రకటించి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి మీ సత్తా చూపించాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకున్న వాసులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే రేపు నెల పదమూడవ తారీఖు జరగకపో ఎలక్షన్లలో మీరందరూ చూస్తున్నారు పొట్టుదడు పరిపాలన ఎట్లుంది గతంలో ఎట్లున్నది అసలు ఏ ఎమ్మెల్యే గాని ఇంత చేసినటువంటి ఎమ్మెల్యేనే లేదనమాట ఈ ఐదేళ్ళు గత ఐదేళ్ళు ఉన్నాడు గవర్నమెంట్ లేదు ఆయన సాఫీగా ఉన్నాడు గవర్నమెంట్ వచ్చినాముటి కార్యకర్తలతో లేదు నాయకులతో లేదు అతనికి డబ్బులు ఇచ్చేది ఎవరు డబ్బులు ఇస్తే వారే నాయకులు అంత తప్ప అతను చేసింది ఏం లేదు పొద్దుటూరికి సరే ఏమి ఏమైనా కానీ రేపు రాబోయే ఎన్నికల్లో మన గౌరవనీయులు పెద్దలు మందాల వరదరాజు రెడ్డి గారికి సైకల్ గుర్తుకు వేసి అఖండమైనటువంటి మెజార్టీ నేను ఇరవై ఐదు ఇంకా ఈ ఏరియాలో ఒక నాయకుడు ఉన్నాడు శేఖర్ యాదవ్ ఎంపీపీ ఎక్కడికో వచ్చి చెలుగుతానంట నా పంచాయతీలో వచ్చి కొత్త పిల్ల పంచాయతీలోకి వచ్చి నీ పంచాయతీలో ఒక్క ఓటు ఒక్క ఓటు మెజార్టీ తెప్పించుకో నా పంచాయతీలోకి వచ్చి కొత్త పిల్ల పంచాయతీలోకి వచ్చి నువ్వు ఒక నాయకుల మీద అభిమానం ఉంటే ఎవరైనా కానీ ఎమ్మెల్యే గారు ఉండవు ఎమ్మెల్యే గారు ఉండి ఎమ్మెల్యేని ఏదైనా మంచి చేయాలంటే ఆయన చేసే తప్పులు ఖండించి ఇది ఇంత జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పాల్సి నువ్వు నువ్వు కొత్త పల్లెను పబ్బం గడుపుకునే దానికి ఈ ఆస్తులు పెంచుకునేదానికి ఆయనకు లేనిపోయింది ఎంత చెప్పి నిన్న గెలిచాలని నువ్వు లేవు ఆయన ఓడిపోవాలని నువ్వు ఉండవు అది సంకల్ కడుగుతున్నావు శేఖర్వాదావు గుర్తు పెట్టుకోవటా రోజులే టైం రోజులే టైం నీకు ఖచ్చితంగా ఈ పంచాయతీలోనే దాదాపు రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఓట్లు మెజార్టీ తెలుగుదేశానికి వస్తామని చెప్పి నేను గంట బలంగా తెలియజేస్తున్నాను ఏనాడైనా ఎలక్షన్లలో పెట్టి ప్రజల ప్రజల తరఫున ఎన్నుకున్నావా లేదు ఏదో ఒక మోసాల్లో చిన్న చేసి నువ్వు ఎన్నుకొని ప్రజల్లో నేను పెద్ద నాయకంగా నేను పెంచుకుంటున్నావు నువ్వు అక్కడి నుండి ఇక్కడికి వచ్చినప్పుడు నీ ఆస్తి ఎంత ఎత్తుకొని వచ్చావు ఈ ఊరికి ప్రతి ఊరికి ఈ రోజు ఎన్ని కోట్లున్నాయి నీ దగ్గర చూపించు ఏం నమ్ముందంటావా చేతగాని పనుల నువ్వు చేస్తూ పక్కన ఉన్న నువ్వు నువ్వు చేతగానే అని చెప్తావు నా కెపాసిటీ కెపాసిటీ ఏంది రేపు ఏమైనా కానీ రేపు రాబో రోజు ఎన్నికల్లో ఈ పెన్నంగ వాసులు ఈ సోమవారపల్లి పంచాయతీ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ పొద్దున్నే ఓటింగ్ లో పాల్గొని అఖండమైనటువంటి మెజార్టీ మన పెద్దగా వరదరాల్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేసి అలాగే పార్లమెంట్ కోరుకుంటున్నారు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించమని మిమ్మల్ని ఓట్లు ఇక్కడికి అంతా రావడం జరిగింది ఇక్కడ కొంతమంది నాయకులు వాలంటీర్లు ఉపయోగించుకొని తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ స్కీములు రావు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్కీములే స్కీములు ఇప్పుడు ఇంకా తర్వాత స్కీములు రావు అని కొంతమంది ఈ సంక్షేమాల గురించి ప్రయత్నం చేస్తా ఉన్నారు మిత్రులారే గమనించండి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రబాబు రెండు వందల రూపాయల పెన్షన్తో స్టార్ట్ అయింది పెన్షన్ ఇవ్వడం అనేది అంతకుముందు రామారావు డెబ్బై డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయింది తొంభై నాలుగులో రెండు వందలు అయితే దాని తర్వాత ఐదు వందలు దాని తర్వాత వెయ్యి రూపాయలు దాని తర్వాత రెండు వేలు ఇప్పుడు మూడు వేలు ఈ విధంగా ముప్పై ఏళ్ల కాలం జరుగుతాయన్నా కూడా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా సంక్షేమం అనేది ఆగలేదు ప్రతి ఒక్కరికి సంక్షేమం పెన్షన్స్ వస్తానే ఉన్నాయి అట్లాగే ఏ ప్రభుత్వం ఏ పార్టీ వాళ్ళు ఏ స్కీమ్ అయితే అనౌన్స్ చేసినారో ఆ స్కీమ్ అన్నీ ప్రజలకు అమ్ముతూనే ఉన్నాయి గతంలో సంక్షేమంలో ద్వాక్రామల గురించి కానీ దీపం గురించి కానీ చంద్రబాబు గారి మాత్రమే రాబోయే కాలంలో కూడా చంద్రబాబు గారు ఇప్పుడు వచ్చే పెన్షన్ మూడు వేలు అయితే నాలుగు వేల రూపాయలు భవిష్యత్తులు ఇస్తాము అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు అదే సుధాన్ రెడ్డి గారు ఇస్తాము అధికారంలోకి వచ్చిన నెలలోనే అదే అంటే జూన్ నాలుగో తారీఖు మనకి ఎన్నికల ప్రకటన జరిగితే జూన్ పన్నెండో తారీఖు పదవ తారీఖున కొత్త ప్రభుత్వం ఆయన పడే అవకాశం ఉంది జూన్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి ఎవరు బెదిరించినా ఏ వాలంటీర్ చెప్పినా వాలంటీర్ వ్యవస్థలు కూడా చంద్రబాబు మీరు రద్దు చేయరు ఇప్పుడున్న వాలంటీర్లు అందరినీ కూడా మేము సౌన్యంగా కోరేది అయ్యా మీకు గవర్నమెంట్ ప్రభుత్వం జీతం ఇస్తా ఉంది మీరు ప్రజల కోసం పనిచేయండి అంతేగాని పార్టీ కోసం మీరు పనిచేయాల్సిన పల్లె వాళ్ళ పార్టీ కోసం మీరు కొంతమంది రాజీనామాలు చేసి చేస్తామంటున్నారు చేయండి కానీ రాజీనామా చేసిపోయిన వాళ్ళు మాత్రం రాబోయే మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వాలంటీర్ ఉద్యోగంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మధ్య కాలంలో ఇక్కడ ఇదంతా ఇండస్ట్రీలకు సంబంధించిన భూమి నూట ఎనిమిది ఎకరాలు ఇక్కడంతా ఇసుక దిన్నెలు ఉన్నాయి మీరందరూ బాగా పిల్లలు పెద్దోళ్ళు అయింటారు గుర్తుంచుకోండి ఇసుక దిన్నెలు ఉన్నాయి ఆ ఇసుక దిన్నెల భూమిలో అప్పుడు ఉండబడిన నోట్ కోరు సుబ్బారావు గారు ఇక్కడ అంతా పేదలు చాలా మంది ఉన్నారు ఇంకా స్థలాలకు ఇబ్బందిగా ఉంది అని చెప్తే ఇది ఇండస్ట్రియల్ భూమి కేవలం ఇక్కడ ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు మాత్రమే నిర్మించాల్సిన భూమి భూమి అటువంటి భూమిని ప్రభుత్వంతో మాట్లాడి నూట యాభై ఎనిమిది ఎకరాలు ప్రభుత్వం దగ్గర నుంచి రెవెన్యూ వాళ్ళకి తీసుకొని రెవెన్యూ వాళ్ళ ద్వారా మీకు పట్టాలు ఇప్పించడం జరిగింది ఆ పట్టాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్క పట్టా ఒక్క పట్టా ప్రతి ఒక్క పట్టా కూడా ఇక్కడ నేను ఎవరు ఇప్పుడు చెప్తాంటారు మేము ఏదో నిర్మాణం చేస్తామని ఏం నిర్మాణం చేశారు ఇక్కడ ఇల్లన్నీ కూడా నేను ఇచ్చినట్టే ఈ రోజు ఈస్ట్ వేటి నగర్ పెదానగర్ కారణం అంటే ఆ రోజు నేను మీ అందరికి ఇళ్ళ స్థలం ఇప్పించి ఇల్లు ఇప్పించిన దానివల్ల ఈ రోజు పెన్నానగర్ నగర్ వేటి నగర్ రెండు ఉన్నాయనేది పెట్టుకోండి ప్రజలందరూ కూడా దయచేసి ఇప్పుడు ప్రజలందరూ చాలా మంది మాట్లాడినారు ఎమ్మెల్యే గారు మన హావ మాటలు మాట్లాడుతూ ఉంటాడు మనం ఓట్లు వేయాలన్నా అది చాలా సిద్ధంగా ఉండి ఎవరు పోయినా కూడా మాట్లాడే వ్యక్తులకు మీరు ఓట్లు వేయాలనేది మీరు ఆలోచించుకోండి ఎందుకంటే మేము దాదాపు నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ముప్పై ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇన్ఛార్జీ ముప్పై ఐదు సంవత్సరాలు ఉండబడిన కాలంలో చాలా అభివృద్ధి చేసినాము పట్టణం అంతా అభివృద్ధి చేసినాము అభివృద్ధి జరిగిందనే కారణం ఈ పెన్నా నగరం నగర్ ఒక ముఖ్య నిదర్శనం అమృతా నగరం ఎన్నెన్నో చేసినాం అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వండి ఆయన ఏం చేయకుండానే ఊరికే విపరీతమైన పరిశీలి పెట్టుకొని వర్షాలు పెట్టుకుంటూ ఏం చేసేది ఇది చేసేది అభివృద్ధి నేను లేదంటే అభివృద్ధి చేసేవాడు ఎవడు అభివృద్ధి నిరోధకుడు ఎవడు అభివృద్ధి చెప్పి లక్షలు కోట్ల రూపాయలు దోచుకునేవాడు ఎవరు అనేది మీరు గమనించండి మీరందరూ పేద ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు ఈ ప్రాంతంలో ఒక విధమైన భయోత్పాద పరిస్థితుల్లో మీరందరూ ఉంటున్నారు మీరందరూ ఎవరికి బయపడాల్సిన పని మీ సొంత పనులు మీరు కుటుంబాన్ని కొత్త పనులు చేసుకొని కుటుంబాలు చేసుకొని మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం అవసరం ఉండాల్సిన ఎక్కడ నిర్భయంగా జీవించండి నిర్భయంగా మాట్లాడండి ఎవరు మీకు ఇష్టం వచ్చిన అభిప్రాయాన్ని మీరు విలువించండి అంతే తప్పక వాళ్ళు వీళ్ళు ఏదో చేస్తారు అని మీరు భయపడి అక్కడ మా హక్కులు పోగొట్టుకోకూడదు మేము ఏదైనా మీకు ఇబ్బంది పరిస్థితి జరిగినప్పుడు మాకు తెలియజేస్తే మేము వెంటనే ఇక్కడికి వచ్చి ఆ ఇబ్బందికి పరిష్కార మార్గం తప్పకుండా చూస్తాం కాబట్టి ఇటువంటి అవినీతి ఎమ్మెల్యే అవసరం లేదు కాబట్టి అవినీతి ఎమ్మెల్యే ఇతర వేరే పార్టీకి ఓటు వేసి గతంలో అత్యధిక మెజారిటీగా గెలిపించిన సందర్భంగా ఆయన విపరీతంగా భద్రపోతనంగా మాట్లాడుతున్నాను ఈసారి ఆయన బుద్ధి చెప్పాలంటే ఓటు ద్వారా సైకిల్ బుట్టుకు ఓటేసి గెలిపిస్తే ఆయన అవంభావకు దిగిపోతుంది ఆయన దాదాపు మళ్ళా ప్రజల్లో ఉండే పరిస్థితి కూడా ఉండదు దయచేసి మీరందరూ ఎన్నో రకాలు అవినీతి చేస్తున్నారు ప్రభుత్వ ప్రజలు ప్రభుత్వం ప్రభుత్వం ఉండబడిన అందరికి న్యాయం చేయాలని ఆలోచనతో నువ్వు చేయాలి తప్పక మీ సంతాస్సులు పెంచుకునే దానికి మీ సొంత అన్నగారు వీళ్ళందరూ బాగుపడేదాని కోసం మీ యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని మేము విపరీతంగా దోచుకొని దాచుకుంటున్నాం కాబట్టి ఇంత ఇలాగ చాలా దూరంగా చెప్పిన అందరూ ప్రజలందరూ కూడా ఎన్ని రకాల దోపిడీ చేస్తున్నారు అనేది అందరూ కూడా తెలుసుకుని మీరు రాబోయే ఎమ్మెల్యే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో పాల్గొంటున్నాయి ఈ పెళ్లి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ గెలిపించాలని కోరుకుంటూ ఎమ్మెల్యేకు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా సత్యాల భూపే భూపేసి రెడ్డి గారు ఎన్నికల్లో నిలబడడం జరిగింది మనకు ఉత్సాహవంతుడు ఆయన కూడా ఓట్లేసి మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మనం ఓట్లేసి గెలిపించకపోతే మరొకసారి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మన ప్రభుత్వంలో మన రాజభవ శ రెడ్డి గారు ప్రభుత్వం ప్రభుత్వం కూడా వస్తేనా మనందరికీ ఇల్లులో ఉండే పరిస్థితులు కూడా మన ఇల్లు మన పెద్ద ఉందా లేదా అని మన పిల్లలు మన పెద్ద ఉందా లేదా అని చూసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని మీకు అందరికీ తెలుసు కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎంపీకి ఎమ్మెల్యే కూడా ఓట్లు మంచి గెలిపించాసరిగా మీకు అందరి కోరుకుంటూ